చాలా పవన్ కళ్యాణ్ హైలైట్.
వన్ మ్యాన్ ఆర్మీ, తన భుజం మీద మోసాడు సినిమా మొత్తం అంతా. చాలా బాగుంది సినిమా.
ఎంత వస్తాయి కలెక్షన్?
కలెక్షన్స్ అసలు చెప్పేదే ఉంది, ఇంకా అసలు రికార్డులు బ్రేకే విపరీతమైన, చాలా బాగుంది. బ్లాక్ బాస్టర్ చెప్పాల్సిన పని లేదు. ఫుల్ మీల్స్ బిర్యానీ.
బాగుందండి.
ఫస్ట్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది.
ఫస్ట్ సెకండ్ బాగున్నాయండి.
లాస్ట్ 20 మినిట్స్ నిజంగా పవన్ కళ్యాణ్ కొరియోగ్రఫీ అంటే జానీలో చూసాం మనం, అది ఎవరికి సెట్ కాల. ఇది సెంటిమెంట్ బాగా కొట్టారు పవన్ కళ్యాణ్ గారు. సినిమా చాలా బాగుంది.
బిగ్ ఫైట్ ఉంటుందని చెప్పారు కదా క్లైమాక్స్ లో, అంత భారీ ఫైట్ ఉందా? చాలా
భారీ ఫైట్ అంటే పర్లేదు, కొంచెం చూడొచ్చు ఆ ఫైట్. పార్ట్ 2 కోసం వెయిట్ చేయాలి మనం. పార్ట్ అంతా పార్ట్ 2లోనే ఉంది సినిమా మొత్తం.
ఎట్లుందా?
బాగుందన్న. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, సెకండ్ హాఫ్ కూడా కొంచెం స్లో అనిపించింది. క్లైమాక్స్ మాత్రం బాగా బాగుంది ఓవరాల్గా.
క్లైమాక్స్ పవన్ కళ్యాణ్ గారు తీసినారన్నారు కదా కొరియోగ్రఫీ, ఫైట్ కానీ అది కానీ ఎట్లా?
క్లైమాక్స్ ఫైట్ సినిమాకి హైలైట్. క్లైమాక్స్ ముందు ఒక 10 మినిట్స్ ముందు ఫైట్ వస్తుంది, అది సినిమాకి హైలైట్. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది, బాగుంది, చాలా బాగుంది మూవీ. ఓవరాల్గా హిట్ కొట్టాడు <laughs> మాస్టర్.